హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన దగ్గరికి వైజాగ్ నుంచి కరుణాకర్ గారు వచ్చారండి. ఈ కరుణాకర్ గారు అంతకుముందు కూడా రెండు సార్లు వచ్చారండి. ఆయన ఇప్పుడు మూడోసారి మళ్ళీ మన దగ్గరికి అయితే రావడం జరిగింది. ఈరోజు ఆయన గారు తీసుకొచ్చిన కాయిన్లు మనం చెక్ చేస్తున్నామండి. ఇవి ఎర్రర్ కాయిన్లు. దీనికి కొంచెం కాయిన్ల గురించి సబ్జెక్ట్ తెలుసండి. ఇది ఎం ఇంట్ ఉన్న కాయిన్. దీని కింద ఎం అనే గుర్తు ఉంటుందండి. ఎం ఇంట్ ఉన్న కాయిన్లు వాల్యుబుల్ కాయిన్లు. మదన్ మోహన్ మాలవ్యాలో ఎం ఇంట్ కాయిన్లు మాత్రమే పనికొస్తాయండి. మిగతా అన్నీ కూడా నార్మల్ కాయిన్లు. ఇది సంత్ తిరువల్లూరు కాయిన్, ఎక్స్ట్రా ఫైన్ కండిషను. ఇది single mint one rupee coin, single mint one rupee coin. ఇది nineteen ninety four Noida mint coin. Next ఇది మళ్ళీ Madan Mohan Malaviya M mint coin, Sant Tiruvallur coin, Sant Tiruvallur two rupees coin. Next ఇది ఛత్రపతి శివాజీ గారి కాయిన్ అండి, స్టార్ గుర్తు, హైదరాబాద్ మింట్ కాయిన్. ఇది ఛత్రపతి శివాజీ గారి హైదరాబాద్ మింట్ కాయిన్. ఇది ఒక రేర్ కాయిన్. నెక్స్ట్ ఇది ఇది నార్మల్ కాయిన్, సివిలైజేషను. ఇది ఆగ్రో ఎక్స్పో కాయిన్ అండి, అగ్రి ఎక్స్పో అండి. ఈ అగ్రి ఎక్స్పోలో మనకి కలకత్తా మింటు స్కే రేరు, బాంబే మింటు స్కేర్ కాయిన్ అండి. ఇది అగ్రి ఎక్స్పో కాయిన్. నెక్స్ట్ ఇవన్నీ కూడా కమామరేటివ్ కాయిన్స్. కమామరేటివ్ కాయిన్స్ అంటే బొమ్మల కాయిన్లు అండి. ఇవి నికెల్ కాయిన్స్. ఇవి one by two, one by two అంటే హాఫ్ రూపీలు అండి. ఇవన్నీ కూడా నికెల్ కాయిన్స్. ఇంకా ఆయన తీసుకొచ్చిన కాయిన్లు మనకి చాలా వెరైటీలు అయితే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కమామరేటివ్ కాయిన్స్ అనేవి చాలా ఉన్నాయండి. One rupee, two rupees commemorative coins. ఒక రూపాయి, రెండు రూపాయలు కమామరేటివ్ కాయిన్స్ ఉన్నాయి. Okay, thank you friends. Karunakar గారు తీసుకొచ్చిన వాటిలో మనకి చాలా రకాల కమామరేటివ్ కాయిన్స్ అయితే ఉన్నాయి. కూర్చోండి సార్, పర్లేదు. చాలా కమామరేటివ్ కాయిన్స్ అయితే ఉన్నాయండి. ఇవి ఛత్రపతి శివాజీ గారి కాయిన్స్. వీటిలో స్టార్ గుర్తుంటేనే విలువైనవి అండి. మిగతా అన్నీ కూడా నార్మల్ కాయిన్స్. ఇంకా వీటిలో కమామరేటివ్ కాయిన్స్ అండి. ఇవి కమామరేటివ్ అంటే బొమ్మలు ఉన్న కాయిన్స్. వీటిలో ఎక్కువ కామన్ కాయిన్సే ఉన్నాయి. రేర్ కాయిన్లు కొన్నే ఉన్నాయండి. కొన్ని స్కేర్ కాయిన్లు కూడా ఉన్నాయి.
చాలా వరకు అయితే ఆయన తీసుకొచ్చిన వాటిలో కామన్ కాయిన్లే ఎక్కువ ఉన్నాయండి. రేర్ కాయిన్లు అనేవి ఒక నాలుగు ఐదు ఉంటాయి. కామన్ కాయిన్లు మాత్రం చాలా ఎక్కువ ఉంటాయండి. మనకి ఎప్పుడైనా సరే కామన్ కాయిన్లు అనేవి చాలా ఎక్కువ ఉంటాయండి. రేర్ కాయిన్లు చాలా చాలా తక్కువ ఉంటాయి. స్కేర్ కాయిన్లు ఇంకా తక్కువ ఉంటాయి. మీరు ఎవరైనా సరే మీ దగ్గర ఉన్న కాయిన్లు చెక్ చేయించుకోవాలనుకుంటే జనవరి ఇరవయో తారీఖు నుంచి మా దగ్గరికి రావచ్చండి. మేము ఇక్కడ మిషన్ మీద మీ దగ్గర ఉన్న కాయిన్లు అయితే చెక్ చేస్తాము. మా దగ్గర ఉన్న బుక్లో వాల్యూ వాల్యూస్ ప్రకారం ఆ కాయిన్లు ఎంత రేటు ఉంటాయంటో ఆ రేట్ అనేది మీకు చెప్పడం జరుగుతుందండి. మేము చెప్పిన రేటుకి ఇవ్వడం మీకు ఇష్టమైతేనే మీ దగ్గర ఉన్న కాయిన్లు మీరు మాకు సేల్ చేసుకోవచ్చండి. లేదంటే బలవంతం ఏమీ లేదు, మీరు వచ్చి చెక్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. మీకు ఇష్టమైతేనే, మనస్ఫూర్తిగా ఇష్టం ఇవ్వడం ఇష్టమైతేనే మీ దగ్గర ఉన్న కాయిన్లు మీరు సేల్ చేసుకోవచ్చు. ఓకే,
ఇన్ని నాలుగైదు వీడియోలు చేయండి సార్ మీరు. నాలుగైదు ముక్కలుగా వీడియోల కింద పెట్టండి.
చూద్దాం సార్. అంటే
రోజుకోటి అప్లోడ్ చేయాలంటున్నాడు కదా యూట్యూబ్ వాడు.
చేద్దాం చేద్దాం నాకు సంక్రాంతి తర్వాత కొంచెం ఫ్రీ అవుతాం సార్, అప్పుడు చేస్తాను.
ఆ, అదే అదే.
సంక్రాంతి తర్వాత ఫ్రీ అయ్యాక.